పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ, గుజరాత్.
నీ జడ చాలా అందంగా ఉంది. అవును, సూరి ఏడి? కనిపించట్లేదు.
నాకేం తెలుసు?
అదేంటి ఎప్పుడు చూసినా మీ ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు. అసలు ఎక్కడి నుంచి వచ్చారు మీరిద్దరు?
మాది అమలాపురం పక్కన బట్టుపాలెం.
అవునా, మరి అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మా ఊర్లో నీలకంఠమని పెద్ద జమీందారు ఉన్నాడు. అక్కడ మా నాన్న పనిచేస్తాడు.
అవునా?
ఆ ఆ రోజు ఏమైందంటే,
ఆ సూరి, రా రా, నీ గురించే మాట్లాడుకుంటున్నాం.
కొంచెం దాహం వేస్తుంది, కొంచెం వాటర్ తండి.
ఆ తెస్తానుండు.
ఒసే పిచ్చిదానా, ఏం మాట్లాడుతున్నావు తెలుసా నీకు అసలు?
ఏంటి
ఒసే లోపలికి రావే, లోపలికి రా.
అక్క అక్క చచ్చినా లాక్కెళ్ళిపోతున్నా.
పేరు అడిగితే చిన్నప్పటి నుంచి ఏం జరిగిందో అంతా చెప్పేస్తావేటే?
అక్క సూరి అక్క.
లోపలికి రా, ఛీ రా, లోపల పడుండు. పిచ్చిగా నెక్కిందంటే నేను ఒక్క నిమిషం లేట్ అయి ఉండుంటే మొత్తం చెప్పేసి దానివి.
ఏ ఏం జరిగేది?
ఏం జరిగేదంటావంటే నీ ప్రాణాలు పోతాయి దానికి చెప్తే.
ఏ పోతే పోని ఎదో ప్రాణాలు.
నీవి ఏదో ప్రాణాలే, నా ప్రాణాలు నాకు చాలా ముఖ్యం.
నేను మా అమ్మ నాన్ని చూడాలి.
అమ్మ నాన్న ఏమన్నా పక్క వీధిలో ఉన్నారనుకుంటున్నావు ఇప్పుడు ఇప్పుడు తీసుకురావడానికి?
ఇదంతా నాకు తెలీదు, అమ్మ నాన్ని చూడాలంతే.
ఇప్పటికిప్పుడు అంటే నేను ఎక్కడి నుంచి తీసుకొస్తానే?
నేను ఇప్పుడే చూడాలి.
తల్లి నీకో దన్నమే, ఒక మూల పడుండే అక్కడ ఇక్కడ ఏం వాక్కుండాని రేపులాగా ఏదోటి ఏడుస్తాను.
నాన్న,
ఎందుకు అరిచేవే, ఏమైంది?
మా అమ్మని నాన్ని ఆ నీలకంఠ నరికి చంపేశాడంట.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నిజం, ఆ నీలకంఠ మా అమ్మని మా నాన్ని నిర్దోషిగా నరికి చంపేశాడు.
బా అలాంటిది ఏమీ లేదు, నీకు కల వచ్చింది పీడకలే.
లేదు, మా అమ్మని మా నాన్ని చంపేశాడు.
అలాంటిదేమీ లేదు, నువ్వు కళ్ళు మూసుకుని పడుకో. నా మాటిని కళ్ళు మూసుకుని పడుకోవే, అలాంటిదేమీ జరుగుండదు, నువ్వు కలకన్నావు అంతే.
మా అమ్మని మా నాన్ని.
వదిన, పిల్లల దగ్గర నుంచి ఇంతవరకు ఫోన్ రాలేదు. ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో.
మామ సూర్యగాడు ఫోన్.
అమ్మా, అమ్మా వరా, బాగున్నావా తల్లి?
హలో నాన్న, బాగున్నా నాన్న, మీరెలా ఉన్నారు?
మేం బాగానే ఉన్నామమ్మా.
వదిన,
ఏమిటమ్మా ఇదంతా?
నాన్న, నిన్ను అమ్మని చూడాలనుంది.
అంటే మాకే లేదమ్మా. నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నీ గురించి మీ అమ్మ బెంగ పెట్టుకుందిరా, అన్నం కూడా సరిగ్గా తింటలేదు.
ఇటివ్వండి ఇటివ్వండి, నేను మాట్లాడతాను. అమ్మవారా, ఎలా ఉన్నావు తల్లి?
అమ్మా బాగానే ఉన్నానమ్మా.
జాగ్రత్తమ్మా.
ఆ చెప్పత్తా,
బాబు సూరి, వరా బాధ్యత నీదే. నీ మీద నమ్మకంతో ఇక్కడ బతుకుతున్నావురా.
నువ్వేం భయపడకత్తా, నేను నీకు మాటిస్తున్నాను, వారికి ఏం కాకుండా ఇంటికి తీసుకొచ్చి బాధ్యత నాది.
సూరిగాడు ఉన్నాడే, దాని గురించి మనకెందుకే బెంగ?
నాన్న సూరి, ఆ నీలకంఠ మనుషులు మిమ్మల్ని ఎతుకుతున్నారా, జాగ్రత్తగా ఉండండి.
సరేనమ్మా,
వరాకి ఏం కాకుండా జాగ్రత్తగా చూసుకోనన్నా.
మేము ఇక్కడ బాగానే ఉన్నాం, మీరు అక్కడ జాగ్రత్తగా ఉండండి. ఉంటానమ్మా.
ఆ సూరి, మేము ఉన్నాం కదరా, మేము చూసుకుంటాం లేరా, మీరు జాగ్రత్తగా ఉండండి రా. ఉంటాము.
ఊరుకో వదినా.
ఏం చేస్తున్నాను? బాబో వెళ్ళిపోతుంది ఏంటో బాబోయ్, ఇదేంటి ఇలా ఉంది? బాబోయ్ ఏంటిది? తలకాయ నిండిస్తుందేంటి? ఒకసారి ఎలా మారిపోయిందేంటి? అబ్బా ఓకే. అబ్బా అబ్బా వరలక్ష్మి, అది కాదే, కొంచెం టీ పెట్టివ్వే, తలపోటు వస్తుంది, కొంచెం టీ పెట్టి ఇవ్వవే.
ఏంటి? నేనెవరిని పెళ్ళా అనుకున్నావా, పని మనిషి అనుకుంటున్నావారా? నీకు టీ పెట్టివ్వడానికి వెళ్ళి ఆ పక్క బట్టలెత్తు మొద్దెదవా.
కొట్టు మళ్ళీ టీ కూడా పెట్టదు, తలపోటు వస్తుంది. దీని గురించి మళ్ళీ అన్నీ చేసి. అబ్బో చూస్తుందా మళ్ళీ ఎగురుతుంది. ఎగురు, ఇంకా బాగా ఎగురు. రాదే అది.
రై సచ్చినోడా, ఆ బ్యాగ్ అంది సావట్లేదు, తీసి చావచ్చుగా.
టీ పెట్టమంటే పెట్టవు, కానీ నీ గురించి బ్యాగులు తీయాలంటే తీసుకోవే పొట్టిదన్నా అని. అయ్య బాబు ఇదేంటి ఇలా ఉంది? అబ్బా ఏంటి? తిరగరా, తిరిగి పడుకో.
ఇదేటిలా ఉంది? ముట్టుకుందా ఏమన్నా అంటదా? ముట్టుకుందాం వద్దా? అటు ఇటు తిరిగి పడుకుందాం. వద్దురా సూరిగా, వద్దు, తిరుగు అటు ఇటు తిరిగి పడుకో పడుకో. ఏదో ఒకటి చేద్దాంలే. బాబోయ్ చెయ్యా, ఏమైంది? అయ్యి బాబోయ్, తల నిజంగా నరికేస్తుంది. వద్దు అయ్య బాబోయ్, చెయ్య దండం బాబోయ్, పడుకోరా బాబోయ్.
మార్కెట్కి వెళ్దామన్నావుగా, పద వెళ్దాం.
వెళ్దాం అన్నానా? సరే అయితే పద.
సరే ఉండు వస్తా.
ఒసేయ్ ఏంటే చూస్తూ వెళ్ళిపోతున్నావు, వచ్చి కట్టు కట్టచ్చు కదా.
నేను కట్ను.
ఒసే పిచ్చదాన, నీ గురించే తెగిందే ఇది.
ఇవ్వు.
ఆ మొత్తం చేరగొట్టేస్తావేంటి?
నీకు దెబ్బలు తగిలినా బలుపు తగ్గలేదు.
తగ్గదే నా బలుపు ఇంతే. ఆ మొత్తానికి చేరగొట్టేస్తావేంటే నువ్వు? నీ కక్ష అంతా నా మీద తీర్చుకుంటావా? ఇలా లోపలికి.
వారా, సూర్య అంటే ఎందుకు నీకంత కోపం?
వాడి పేరు నా దగ్గర ఎత్తకు.
పిచ్చిగా మాట్లాడకు. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, తనంటే ఎందుకంత కోపం నీకు? అయినా మీరిద్దరిష్టపడే కదా అంత దూరం నుంచి పారిపోయి ఇక్కడికొచ్చారు.
చిచ్చి, వాడిని నేను ప్రేమించడం ఏంటి? వాడంటే నా కోపం. కొన్ని కారణాల వల్ల వాడితో కలిసి ఉండాల్సి వస్తుంది అంతే.
సరే, ఆ కారణాలేంటి నేను అడగనులే గాని అతను నీకోసం చాలా కష్టపడుతున్నాడు కదా.
కష్టమా పాడా, నాపై పెత్తనం చలాయించడానికే వాడికి బిల్డప్ అంతా.
ఆహా,
ప్రతిదానికి నాతో గొడవ పడుతూ ఉంటాడు. నేను అవునంటే కాదంటాడు, కాదంటే అవునంటాడు. నన్నెప్పుడు ఓడించడానికే ప్రయత్నిస్తుంటాడు.
అతను నిన్ను వదిలి వెళ్ళిపోతే?
చంపేస్తా. వాడు నన్ను వదిలేసి వెళ్ళిపోతే ఖచ్చితంగా చంపేస్తా. వాడు జీవితాంతం నా చేతిలో తిట్లు తింటూ తన్నులు తింటూ ఉండాల్సిందంతే. ఎందుకు నవ్వుతున్నావు?
<laughs> పిచ్చిదాన, నీకు వాడి మీదున్నది కోపమో కస కాదు, ప్రేమ.
చిచి, ప్రేమ.
ఓ మాట చెప్పనా, వాడు నీకోసం ఇంతకు తెగించాడంటే నీ మీద ప్రేమ ఉండబట్టే. ఇప్పటికైనా సూరిగాడి ప్రేమను అర్థం చేసుకుని ఆలోచించు, నీకే అర్థమవుతుంది.
సూరి, రా కిందికి.
దేనికి?
దిగు ముందు, చెప్తాను రా.
ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఎందుకో చెప్పు. ఒక్క ఒక్క నిమిషం వచ్చేస్తాను.
ఎవరు మీరు? వదలండి.
మీరు
సూరి, సూరి, వదలండి రా. సూరి, సూరి.
రా నీలకంఠ! ఎవరన్నా వర్ని?
నా కొడుకుని చంపి మీరు దాన్ని దాచి నాతో నాటకాలు ఆడతారన్నా. అది గనక దొరికితే దాన్ని నరికి నరికి చంపేశారే.
ఏంట్రా నువ్వు నరికిది? నా వరకేమన్నా జరగాలి, నేనే నిన్ను ముక్కలు ముక్కల కింద నరికి చంపేస్తా.
అయ్యా ఏమండి?
ఒరే సూరి, ఏం జరిగిందిరా? వరలక్ష్మికి ఏమైందిరా?
సిటీ నుంచి ఈడు మనుషులు ఎత్తుకొచ్చేసారత్తా.
నా బిడ్డనేం చేసావయ్యా?
నిజంగా నాకేం తెలీదు, నీ కూతురే నా కొడుకుని చంపి పారిపోయింది.
అయ్యా, అసలు జరిగింది మీ కొడుకు స్నేహితులు చెప్పింది కాదయ్యా. అసలేం జరిగిందంటే.
ఏమండి, వరా సూరి నిన్నటి నుంచి కనపడట్లేదు, ఎక్కడికెళ్ళుంటారు?
నాకు అదే అర్థం కావట్లేదు.
వాళ్ళు వాళ్ళ ఊరెళ్ళారేమో.
చెప్పేసి ఎల్లుంటే బాగుండేది కదా. ఏం సూరి, ఎక్కడికెళ్ళావు?
వరా ఏదయ్యా?
వరన్ ఎవరో ఎత్తుకుపోయారు.
ఏం మాట్లాడుతున్నావు సూరి? ఎవరో ఎత్తుకుపోవడం ఏంటి? నువ్వేం కంగారు పడకు, మనిద్దరం కలిసి వెళ్ళి ఎతుకుదాం పద.
రేయ్, నిన్ను గుర్తుపట్టాను రా, నా వర ఎక్కడుందో చెప్పు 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 చెప్పరా.
చెప్తా చెప్తానన్నా, చెప్తా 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 అన్నా. ఇక్కడే అన్నా,
ఏంట్రా ఈ ఇల్లు చూపిస్తున్నావు ఏంట్రా?
ఇక్కడే అన్నా వాడు ఉండేది.
ఈ ఇల్లు నాదిరా, నడు లోపలికి.
లేదన్నా, ఇదే ఇల్లు అన్నా, రండి.
ఇక్కడ్రా.
ఇక్కడే అన్నా.
ఈసారి అబద్ధం ఆడావంటే నీ అంతు చూస్తానా? అలా పిలవరా, పిలు.
ముఖేష్, అబ్బా ముఖేష్.
ఆడెవడో పిలు.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
ఏం జరుగుతుందిరా ఇక్కడ? ఏం చేసేవరన్న వరని చెప్పరా.
నాకేం తెలుసు, నన్నెందుకు అడుగుతావు?
రేయ్, ఏం చేశారన్న వరని చెప్పండి రా.
అయ్యయ్యో సూరి, వరాకేమైంది?
ఈడసలు నీ మొగుడేనా?
అదేంటి సూరి అలా మాట్లాడతావు?
వరన్ ఏం చేశాడో ఈ నా కొడుకునే అడుగు.
ఏంటండి మీరే ఏదో చేశారంటున్నారు వరని, అసలేం జరిగింది చెప్పండి.
మళ్ళీ నాకేం తెలియదంటావేంట్రా?
నాకేం తెలీదు.
నిజం చెప్పరా చెప్పరా చెప్పు చెప్పరా.
సూరి సూరి ఆగు సూరి, కొట్టద్దు సూరి, సూరి.
రేయ్, ఇప్పటికన్నా నిజం చెప్పు. ఏం చేసావురా నా వరని, ఏం చేసావు?
చెబుతాను రా, చెబుతా. ఆ రోజు హోటల్లో నీ జేబులో డబ్బులు కొట్టేసింది నా మనిషేరా. మిమ్మల్ని కాపాడినట్టు నటించి నా ఇంటికి తీసుకొచ్చి మీరు నన్ను పూర్తిగా నమ్మిన తరువాత వరం నేనే కిడ్నాప్ చేశాను. తీసుకెళ్లి రంగేలకు అమ్మేశాను.
ఏంటే చూస్తున్నావు? ఇవ్విటు చూస్తావేంటి? నిలువు.
ఇవ్వు. ఇంకా సరిపోలేదు, వెళ్ళి పట్రా.
ఏంటే ఏంటి నువ్వు అసలు?
నేనేంటో అతి కొద్ది టైంలోనే తెలుస్తుంది. మొత్తం మీ అందరికి కూతలేని కబడ్డీ అవుతుంది. నువ్వు నీ అక్క ఆలోచించుకోండి. ఎక్కడ దాక్కుంటే ప్రాణాలు పోకుండా ఉంటాయో ఆ చోటు వెతుక్కోండి. నా కోసం నా సూరి వస్తాడు.
ఎవడే సూరి? ఏం చేస్తాడు వాడేమన్నా ఇంగ్లీష్ సినిమాల్లో చూపించే పెద్ద బాడీగార్డ్ అనుకున్నావా ఏంటి? ఇక్కడ రంగీలా రంగీలా అంటే ఎంతమంది కండలు తిరిగిన మగాళ్ళున్నా అక్క ముందు బలాదూరే తెలుసా?
అరే కొర్ర నా కొడక, వచ్చామా పని జరిగిందా డబ్బులిచ్చామా వెళ్ళామా అనేటట్టుండాలి. అంతేగాని ప్రేమాగేమా ఏంట్రా? నా ప్యాలెస్కొచ్చి నా మనిషిని ఎత్తుకెళ్ళడానికి నీకెన్ని గుండెలుండాలరా దొంగ. అరే ఈడ్చేయండిరా వీణ్ణి. దాని కథ ఏంటి?
మాటింట్లేదక్క.
ఏ ఏం కావాలంట?
ఆడాడ సూర్యుడంట వచ్చి మనందరినీ కబడ్డీ ఆడుకుంటాడంట.
దీని తల్లి. ఏయ్ ఏంటే నీ గోల? ఏంటో పొగరబోద్దానా? ఎవడో వస్తాడు నన్ను కబ్బాడి ఆడేస్తాడన్నావంట. పిలవే, పిలవని.
వదలు, వదలవే. చూడు, నీకిక్కడ ఎంత అంగబలమున్నా గుండె ధైర్యమున్న సూరి ఒక్కడు చాలే. వాడొచ్చాడంటే నీకు జాతరే జాతర.
పగటి కలలు కంటున్నావా? ఏయ్, ఇది నా సామ్రాజ్యం. నా నుంచి నా వాళ్ల నుంచి తప్పించుకోవడం అనేది జరిగే పని కాదు. నీళ్లు నిశ్శబ్దంగా ఉన్నాయి కదా అని వాగులోకి దిగావంటే మొసళ్ళకు ఆహారం అయిపోతావు పాపా.
హలో రంగీలా, చూస్తూ ఉండు. నీ కళ్ళ ముందే నా సూరి పెళ్లి కొడుకుల దర్జాగా వస్తాడు. నన్నిక్కడి నుంచి తీసుకెళ్తాడు.
బాగుంది, చాలా బాగుంది. ఇప్పటి వరకు నా వ్యాపారంలో నేను చూడంది వినంది నువ్వు చూపిస్తానంటున్నావు. సరేనే, నీకు టైం ఇస్తాను. మీ వాణ్ణి రమ్మను, వచ్చి నిన్ను నా కళ్ల ముందే తీసుకెళ్ళమని చెప్పవే. ఏమే, నీ మాటలు వినటానికి చాలా వినసొంపుగా ఉన్నాయి గాని నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాను నేను. పిచ్చి పిచ్చి వేషాలు మానేసి ఓ మూలని పడి ఉండు తప్ప.
వరా!
సూరి!
అరేయ్, ఆడి సంగతేంటో చూడండిరా.
సూరి! అయ్యయ్యో సూరి!
ఏమే, నువ్వు చెప్పిన హీరో ఈడేనా? నువ్వు చెప్తుంటే ఏ మహేష్ బాబో ప్రభాసో అనుకున్నా. ఈడేంటే కూతంతున్నాడు. చూసావా ఎట్లా పడిపోయాడో? ఈడు నిన్నేం కాపాడతాడే? పాపా లబలబా.
అయ్యో సూరి!
అరే, ఈడ్ని తీసుకెళ్లి అవతల బారేయండ్రా. ఏంటే అందరూ ఒక్కసారే కట్టకట్టుకుని వచ్చేసారు?
మరేం లేదక్కా, వరలక్ష్మిని సూరిని చూస్తే బాధేస్తుంది. దయచేసి వాళ్ళని వదిలేయండి అక్కా.
హా, వదిలేస్తా. వదిలేసి నేను చెక్క భజన చేసుకుంటూ కూర్చుంటా. దాని మీద ఎంత పెట్టానో అదంతా ఎవడిస్తాడే?
అక్క, ఇవి కూడా సరిపోవంటే చెప్పు. వరలక్ష్మి మీద మీరెంత ఖర్చు పెట్టారో ఓవర్ టైం చేసైనా సరే ఆ డబ్బు సంపాదించి మేం మీకు ఇస్తాం.
అవతలండి. ఏయ్ లేరా, లే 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 లే.
అరే, అసలేంట్రా నీ ప్రాబ్లం?
అది నాకు కావాలి.
ఏముందిరా దాని దగ్గర? ఎందుకురా అదంటే నీకంత పిచ్చి? నాకేసిన ఎంగిల్రా అది. తీసుకెళ్ళి ఏం చేసుకుంటావ్? వీడు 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 ఇలా వంద మంది దాన్ని వాడేశార్రా.
వంద మంది కాదు, వెయ్యి మంది వాడేసిన అది నాకు కావాలి. ఎందుకంటే అది నా ప్రాణం.
నువ్వురా నిజమైన మగాడివంటే. నీలాంటివాడు ఒక్కడు దొరికినా మా జీవితాలు ఇలా ఉండేవి కాదురా. ప్రతి నా మమ్మల్ని వాడుకున్నవాడే కాని మమ్మల్ని ఎవ్వరూ అర్థం చేసుకోలేదురా. అందరూ మా శరీరాన్నే ప్రేమించారు, కానీ మా మనసుని ఎవ్వరూ ప్రేమించలేదు. నీ నమ్మకమే గెలిచిందిరా. మేమెంత ప్రయత్నించినా అది మాకు లొంగలేదు. అది నిప్పురా. తీసుకెళ్ళరా దాన్ని. అరే, దాన్ని వదిలేయండిరా.
ఏంట్రా సూరి, ఇదంతా మా అమ్మకిచ్చిన మాట కోసం చేసావా?
లేదే, నీ మీదున్న ప్రేమతో చేశాను.
పగా ప్రతీకారం ఇద్దరి మగవారి మధ్య ఉంటాయి, రెండు గ్రామాల మధ్య ఉంటాయి. కానీ ఆడామగ మధ్య మాత్రం ఎప్పటికీ పగ ప్రతీకారాలు ఉండవు. ఉన్నా అవి ముందు స్నేహంగా, తరువాత ప్రేమగా మారి, ఆ తరువాత ప్రాణాలు ఇచ్చిపుచ్చుకునేంతగా మారతాయి. ప్రేమంటే రెండు శరీరాల రాపిడి కాదు. ప్రేమంటే అనంతమైనది, కంటికి కనిపించనంత అందమైనది.
ఏంట్రా చేతీసేసావు?
నువ్వు నరికేస్తావని.
ఛీ ఎద్దవా.